ధనుర్మాసం మొదలైంది అంటే మనకి గుర్తొచ్చే ఇంకో ప్రాముఖ్యమైన విషయం హరిదాసులు. తెల్లవారుజామునే హరినామ సంకీర్తనలతో నిద్రలేపే ఈ హరిదాసుల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా హరిదాసుల యొక్క వేషధారణ. వీరు చేతిలో చిరతలు ధరించి, కాలికి గజ్జెలు కట్టుకుని, పట్టుదోవతి పంచెకట్టుతో, పట్టుకండువా నడుముకు కట్టుకుని, మెడలో ఒక పూలాహారం ధరించి, చక్కటి తిలకం దిద్దుకుని చూడముచ్చటగా ఉంటారు. తెలుగు రాష్ట్రాలలో పండుగలప్పుడు ముఖ్యంగా సంక్రాంతికి వీరికి విశేష ప్రాముఖ్యత ఉన్నది. హిందువుల నమ్మకం ప్రకారం హరిదాసు అనగా పరమాత్మతో సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకుని వారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని దీవించేవారే ఈ హరిదాసులు. వీరు నెల రోజుల పాటులు వీధి వీధిన హరినామాన్ని గానం చేసినందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధనధాన్య వస్తుదానాలను సేకరిస్తారు. సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్ర వారి శిరస్సుపై ధరించి పంచలోహ పాత్రగా భావిస్తారు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందుగా లేచి శ్రీకృష్ణ గోదాదేవిని స్మరించి తిరుప్పావై పఠించి అక్షయ పాత్రను ధరించి హరిదాసులు గ్రామ సంచారం ప్రారంభిస్తారు. ఇంటికి తిరిగి వెళ్లే వరకు హరినామ సంకీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను దించరు. ఇంటికి వెళ్ళాక ఇల్లాలు ఆ హరిదాసు యొక్క పాదాలను కడిగి అక్షయ పాత్రను దించుతుంది. శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసులని అంటారు పెద్దలు. గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామ స్మరణ చేసే వారిని అనుగ్రహించడానికి హరిదాసు రూపం వైకుంఠపురం నుండి శ్రీ మహావిష్ణువు వస్తాడనేది ఒక నమ్మకం. హరిదాసు పేద ధనిక భేదం లేకుండా అందరింటికి వెళతాడు. చిడతలు వాయిస్తూ, కీర్తనలు పాడుతూ, వాటికి అనుకూలంగా అడుగులు వేస్తూ ప్రతి వాకిలిని దర్శిస్తారు. అందరూ తమ స్థాయిని బట్టి హరిదాసుకు బియ్యం, కూరగాయలు, డబ్బులు రూపంలో దానం చేస్తారు. హరిదాసును విష్ణుమూర్తికి సంకేతంగా భావిస్తారు. తల మీద ఉండే గిన్నెను భూమికి ప్రతీక అని చెప్తారు. లోకంలో ఉండే సుఖాలకు లొంగిపోయి దేవుడిని మర్చిపోవద్దని హరిదాసులు కీర్తనలు పాడతారు. అలాగే ఎక్కువ తక్కువ అనే తేడా లేకుండా అందరూ సమానమని చాటి చెప్పే హరిదాసు యొక్క కీర్తనలు రూపంలో ఉంటుంది. హరిదాసు ఉట్టి చేతులతో వెళ్ళిపోతే ఆ ఇంటికి అరిష్టమని కొంతమంది పెద్దలు నమ్మకం. అందుకే గ్రామాల్లో హరిదాసుడు వస్తున్నాడంటే ఇంటి యజమానులు గుమ్మాలలో ధాన్యంతో సిద్ధంగా ఉంటారు. అక్షయ పాత్రలో బియ్యం పోయడాన్ని శ్రీ మహావిష్ణువుకి కానుకగా ఇచ్చినట్లు భక్తులు భావిస్తారు. హరిదాసు తల మీద గుండ్రటి రాగి పాత్రను భూమికి సంకేతంగా శ్రీ మహావిష్ణువు పెట్టాడనే కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. కాలంతో పాటు హరిదాసులు కూడా మారుతూ వస్తున్నారు. అయితే ఈ హరిదాసులు మూడు వర్గాలుగా విభజింపబడి ఉన్నారు. మొదటి వర్గం శ్రీహరి గాథల వ్యాప్తికి కృషి చేయుచు హరికథ చెప్పేవారు. రెండవ వర్గం కర్ణాటక ప్రాంతంలో ఉంటారు. వీరు హరిదీక్ష తీసుకుని భజన, గాన, నృత్యాల ద్వారా హరినామాన్ని వ్యాప్తి చేస్తారు. ఈ మూడో వర్గమైన హరిదాసులు హరినామ సంకీర్తనలు చేయొచ్చు ఈ పండుగలప్పుడు ముఖ్యంగా సంక్రాంతి సమయాల్లో గ్రామాలలో తిరుగుతూ ఉంటారు.